అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రధాన వార్తల్లోని ముఖ్యాంశాలు కానీ చూసినట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే, ఇసుక దోపిడీ రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు, జగన్ హయాంలో భారీ కుంభకోణం, వైకాపా పెద్దల దోపిడీకి వెన్నుదన్నుగా గనుల శాఖ పూర్వ director V G Venkatareddy, G P V L J C K C ప్రతిమ సంస్థలతో పాటు మరికొందరు వ్యక్తులకు అనుచిత లబ్ధి, ఏసీబీ ప్రాథమిక విచారణలో గుర్తింపు, ఆధారాలు లభ్యం, వెంకటరెడ్డితో పాటు గుత్తేదారు సంస్థలపై కేసు నమోదు, నిందితుల నివాసాలు కార్యాలయాల్లో సోదాలు, లీజు హద్దులు దాటేశారు. ఇసుక గుత్తేదారు సంస్థ అయిన జేపీవీఎల్ జేసీకేసీ ప్రతిమ సంస్థలు నిబంధనలు ఉల్లంఘించి యథేచ్ఛగా తవ్వకాలకు పాల్పడినట్లు ఏసీబీ విచారణలో తేలింది. ఇసుక రీచుల లీజు హద్దులు దాటేసి మరి ఆ సంస్థలు భారీ యంత్రాలతో తవ్వకాలు జరిపాయి. అనుమతించిన లోతు అనుమతించిన చోట లోతుకు మించి తవ్వేశారు. పర్యావరణ అనుమతులు లేకుండానే తవ్వకాలు చేపట్టారు అని ఏసీబీ గుర్తించింది. ఇదంతా కరెక్టే, కానీ ఈ ఇసుక పాలసీలో ప్రస్తుత ప్రభుత్వం కూడా తప్పటడుగులు వేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇసుక దోపిడీ చేసింది నిజమే, కుంభకోణం చేసింది నిజమే, అనుమతులు లేకుండా ఇష్టానుసారం తవ్వింది నిజమే, అక్రమాలు చేసింది నిజమే. కానీ ఇక్కడ ఈ ఇసుక వ్యవహారంలో ప్రభుత్వం రెండు విధాలుగా చూడాలి. ఇసుక కొల్లగొట్టేది, దోపిడీ చేసే విధానం ఒకటి, ఇసుక సక్రమంగా ప్రజలకు లభిస్తుందా లేదా అనేది ఒకటి. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ప్రభుత్వానికి ముందు ఉచిత పాలసీని ప్రకటించింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఏర్పడి రెండు మూడు నెలలు అయింది. కానీ ఇప్పుడు ఇసుక లేక గృహ నిర్మాణ కారికలు లబోదిబోమంటున్నారు. వాళ్ళకి దాంట్లో కుంభకోణం జరిగిందా, అక్రమంగా తవ్వారా అనేది అనవసరం. ప్రజలకి ఇసుక అందుబాటులో ఉందా, లభిస్తుందా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కారణాలు ఏదైనప్పటికీ కూడా ప్రజలకు ఇప్పుడు ఇసుక లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ప్రభుత్వం వెంటనే గ్రహించుకొని దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. మీరు అక్రమాలు చేసిన వాళ్ళని నిర్బంధించండి, అరెస్టు చేయండి, విచారించండి, వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనపరచుకోండి. కానీ ఇక్కడ సాధారణ ప్రజలు అనేది తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ ప్రజల యొక్క జీవన విధానాన్ని ఇసుక నిర్దేశిస్తుంది. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. అంటే డైరెక్ట్గా ఉప గృహ నిర్మాణ కార్మికులు కొంతమంది ఇల్లు కట్టే వాళ్ళు అయితేమి, స్టీల్ అమ్మే వాళ్ళు అయితేమి, సిమెంట్ వ్యాపారం చేసే వాళ్ళు అయితేమి, లేబర్కు బాగా పని ఉన్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళలో కొనుగోలు శక్తి పెరిగి వాళ్ళు కూడా అనేక వస్తువులు కొనుక్కుంటుంటారు. అన్ని రంగాలలో ఈ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి వెంటనే ఇసుక పాలసీని సరిదిద్ది ప్రజలకు సులభతరంగా అందించాలనేది నా మనవి. మీరు ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఇవన్నీ చేసే కొంది, ఎందుకంటే మీరు బ్లాక్లో ఇసుక అమ్ముతున్నారని ప్రజలను, జనాల్ని, వ్యాపారస్తుల్ని అని మీరే బ్లాక్ మార్కెట్ తయారు చేస్తున్నారు. బ్లాక్ మార్కెట్ కారణము ప్రభుత్వమే, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి అధికారులు. ఎందుకంటే దీంట్లో మీరే కఠినతరం చేసి నిబంధనలు ఎక్కువ చేసే కొంది రేట్లు పెరుగుతాయి. ఫ్రీగా ఉన్నప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు రవాణాదారులు ఎవరు తక్కువ తోలిస్తే వాళ్ళని పది మంది రవాణాదారులను ఎవరు తక్కువ తోలిస్తే వాళ్ళ చేత తోలించుకుంటారు. అది చిన్న లాజిక్. సప్లై బాగున్నప్పుడు రేటు తక్కువ ఉంటుంది. మీరు సప్లై లేకుండా దాన్ని డిమాండ్ పెంచేసి రేటు తక్కువ వస్తుందో ఇవ్వాలా అని చేస్తే అది ఎట్లా వీలవుద్ది? దీన్ని వెంటనే గ్రహించుకొని సరిదిద్దుకోవాలని నా మనవి. ఏచూరి అస్తమయం, అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శిగా విశేష సేవలు, జాతీయ స్థాయిలో పార్టీకి నేతృత్వం వహించిన రెండో తెలుగు వ్యక్తి. నేడు పార్టీ ప్రధాన కార్యాలయంలో అంతిమ వీడ్కోలు. సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్కు అప్పగించనున్న కుటుంబం. మూడుసార్లు సీతారాం ఏచూరి అత్యంత సీనియర్ నాయకుడు, మన తెలుగువాడు, సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా దాదాపు మూడుసార్లు పనిచేశాడు. ఎంతో ఉన్నతమైన వ్యక్తి, మంచి సబ్జెక్టు ఉన్న వ్యక్తి. పార్లమెంట్లో సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు అనర్గళంగా అతని మాటలు వినాలనిపిస్తుంది. అంత మేధస్సు కలిగినటువంటి వ్యక్తి. ఒక ఈరోజు ఊపిరితిత్తుల సమస్య బాధపడుతూ గత నెల రోజులుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ నిన్న చనిపోవడం జరిగింది. ఈ పార్టీ కుటుంబ సభ్యులందరూ సమావేశమయ్యి పార్థివ దేహాన్ని మొత్తం కూడా ఎయిమ్స్ హాస్పిటల్కి ఎయిమ్స్ హాస్పిటల్కి అప్పగిస్తున్నట్లు తెలియజేసింది. రెండు వేల పదిహేను ఏప్రిల్ పంతొమ్మిదిన విశాఖలో జరిగిన పార్టీ సమావేశంలో ప్రకాష్ కారత్ స్థానంలో సీతారాం ఏచూరి జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. పద్దెనిమిది ఇరవై రెండులోనూ ఆ పదవికి తిరిగి ఎన్నికయ్యారు. పదిహేను పద్దెనిమిది ఇరవై రెండు అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు కార్యదర్శిని ఎన్నుకుంటారు. మూడు సార్లు వరుసగా సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై ఆ బాధ్యతలను చేపట్టినారని చెప్పుకోవచ్చు. తెలుగింటి పోరాట గలం, జాతి స్మృతుల్లో అరుణ తార.
కాబట్టి ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడు, ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ప్రభుత్వాలు, ప్రతిపక్షంలో ఇటువంటి నాయకులు ఉన్నప్పుడు ప్రభుత్వాలు తప్పు చేయాలన్నా కూడా కొంత ఆలోచించేది, బాధపడేది. బాధితులను ఆదుకుందాం, వరదలతో నష్టపోయిన ప్రజలు, రైతులను తిరిగి నిలబెడతాం, దీన్ని సాధారణ విపత్తులా చూడొద్దు, కేంద్రం ఉదారంగా సాయం చేసేలా చూడండి, కేంద్ర బృందంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వరద నష్టం పరిశీలనకు వచ్చిన కేంద్ర బృందానికి నివేదిక అందజేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు. సస్పెక్ట్ రిజిస్ట్రీతో సైబర్ నేరగాళ్లకు కళ్లెం. పద్నాలుగు లక్షల మంది అనుమానితుల వివరాలతో రూపొందించిన కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాల పోలీసులు వినియోగించుకునే వీలు. ఫిర్యాదుకు ముందే విమాన టికెట్ బుకింగ్ బుకింగ్ జత్వానీ కేసులో పోలీసుల కుట్ర. నాటి నిఘా చీఫ్ పిఎస్ఆర్ ఆదేశాలు, ఐపీఎస్లు కాంతిరాణా, విశాల్ గున్ని అమలు. డీజీపీ నుంచి ప్రభుత్వానికి నివేదిక. జవ జగన్ భక్త ఐపీఎస్లపై చర్యలు. చూసాం గత నెల రోజుల నుంచి ముంబై నటి కాదంబరి జత్వానీ కేసు. అంటే కాదంబరి జత్వానీ ముంబైలో ఒక పారిశ్రామికవేత్త మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోమని బ్లాక్మెయిల్ చేస్తూ ఆమె మీద ఒక అక్రమ కేసు బనాయించి ఆమెని అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని విజయవాడ తీసుకొచ్చి అరెస్ట్ చేసి వాళ్ళని బెదిరించి హరాస్ చేసి దాదాపు నలభై రోజుల పాటు స్టేషన్లో ఉంచి తెల్ల పేపర్ల మీద సంతకాలు తీసుకొని ఆమె ఎప్పుడైతే ఆ కేసును విత్డ్రా చేసుకుంటామని అని ఒప్పుకున్నదో అప్పుడు ఆమెను వదిలేయటం జరిగింది. అప్పుడు విచిత్రం ఏంటంటే ఇక్కడ అక్రమ కేసు బుక్ చేయకముందే విమాన టికెట్లు, అంటే ఫిబ్రవరి రెండో తేదీ అక్రమ కేసు బనాయించినప్పుడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటో తేదీ ఒకటో తేదీ వాళ్ళు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవడం జరిగింది. ఫ్లైట్ అంటే ముందుగా ఒక పక్కా ప్లాన్ ప్రకారం చేయడం జరిగింది. ఈ విధంగా అధికారులు అడ్డంగా దొరకడం జరిగింది. ఇంట్లో వీళ్ళ మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉందని తెలుస్తున్నది. పరిమళిస్తున్న మానవత్వం, ఈనాడు వరద సహాయ నిధికి భారీ స్పందన. ఈనాడు ఐదు కోట్ల రిలీఫ్ ఫండ్తో ఒక సహాయ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి స్పందించి భారీ ఎత్తున ప్రజలు ఈనాడు సహాయ నిధికి విరాళాలు ఇస్తున్నట్టు తెలుస్తున్నది. ఎప్పుడూ కూడా ఇటువంటి ప్రమాదాలు, ఆపదలు సంభవించినప్పుడు ఈనాడు సంస్థ, రామోజీ గ్రూప్ సంస్థ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మన రాష్ట్రంలో కొన్ని కాలనీలు పూర్తిగా ఒక ఊర్లు ఊర్లే కట్టించడం జరిగింది రామోజీ గ్రూప్ ద్వారా. కాబట్టి ఇటువంటి ఆపదల సమయంలో ఎప్పుడూ కూడా ఈనాడు గ్రూప్ అనేది ముందు ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న పరిశ్రమలకు హామీ లేకుండా రుణాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇది ఈరోజు వార్తల్లోని కొన్ని ముఖ్యాంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.